Pulivendula Vontimitta ZPTC ఉప ఎన్నికలకు రంగం సిద్ధమైంది. సహజంగా స్థానిక సంస్థల ఉప ఎన్నికలు అంటే ఎవరు పట్టించుకోరు. ఏదో పంచాయతీల్లో సహజంగా అక్కడ ఎవరన్నా మరణించినప్పుడు, వారు రాజీనామా చేసి వెళ్ళిపోయినప్పుడు, వారు వేరే పదవులకు వెళ్ళిపోయి అక్కడ పదవి ఖాళీ కావడం, అలాంటి పరిస్థితుల్లో గ్రామ సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఉప ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. సహజంగా ఎన్నికల కమిషన్ కూడా ఆ ఉప ఎన్నికలు కూడా సహజంగా పెట్టదు. కానీ రాష్ట్రంలో 12 ఖాళీలు ఉన్నా కేవలం ఒంటిమిట్టకి పులివెందుల రూరల్ మండలానికి జడ్పీటీసీ ఎన్నికలు వచ్చాయి. ప్రచారం ముగిసింది నిన్నటితోనే. అంతా సర్దుకొని ఆ ప్రాంతం కాని వారంతా వెళ్ళిపోయారు. పులివెందుల రూరల్ గ్రామాలకు సంబంధం లేని వాళ్ళంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. పులివెందుల అంటే ఆ పులివెందుల మున్సిపాలిటీకి సంబంధించిన వ్యవహారం కాదు ఇది. పులివెందుల మండలంలోనే, రూరల్ మండలంలో ఉన్న 4 గ్రామాలకు సంబంధించిన జడ్పీటీసీ ఎన్నిక. ఆ అభ్యర్థి అకస్మాత్తుగా పోవడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేస్తూ ఉంది. వైసీపీ కూడా ఒక అభ్యర్థిని రంగంలోకి దింపింది. పోటీ మాత్రం తీవ్రంగా ఉంది. పులివెందుల్లో ఓటమి కనుక సవి చూస్తే ఇక జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో పులివెందుల కాకుండా వేరే నియోజకవర్గం ఎత్తుక్కోవాల్సి ఉంటుందని చెప్పేసి ప్రచారం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డి నేరుగా రంగంలో దిగాల్సి వచ్చింది. ఒక జడ్పీటీసీ ఎన్నికల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి నేరుగా రంగంలో దిగి ఓటుకు 10,000 అయినా పర్వాలేదు, గెలుపు మనం అక్కడ వైసీపీ జెండా ఎగరాలి, పొరపాటున కనుక టీడీపీ గెలిస్తే ఈ సంకేతాలు వచ్చే అసెంబ్లీ మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. పులివెందుల్లో ఒకవేళ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలవకపోయినా జగన్మోహన్ రెడ్డి మెజార్టీ 2650 పడిపోయింది అనుకో, పరుగు పోయింది. దీంతో పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం వైసీపీ, ప్రజల్లో మాకు అనుకూలంగా ఉంది, పులివెందుల్లో కూడా why not Pulivendula next election అని చెప్పేసి తెలుగుదేశం హోరాహోరీగా పోరాడుతూ ఉంది. ఈ పోరాటంలో జగన్మోహన్ రెడ్డి స్పాట్లో అక్కడే లేకపోయినా బెంగళూరు కేంద్రంగా యలహంక ప్యాలెస్లో కూర్చొని పులివెందుల్లో ఏం జరుగుతుందో ప్రతి నిమిషం అప్డేట్ చేస్తూ ఓటుకు 10,000 అయినా పర్వాలేదు, గెలుపు ముఖ్యం అనే సందేశాలు పంపిస్తూ ఉన్నారట. ఇక ఎన్నికలకు కూడా పెద్దగా సమయం లేదు. మరి కొన్ని గంటల్లోనే అక్కడ ఎన్నికలు ప్రారంభంగా పోతున్నాయి. ఆ తర్వాత ఫలితాలు కూడా వస్తాయి. చాలామంది విశ్లేషకులు కూడా చెప్పేది ఏంటంటే స్థానిక సంస్థలు ఉప ఎన్నికల్లో అధికారంలో ఎవడుంటే వాడే గెలుస్తాడు. గత ఎన్నికల్లో అయితే కనీసం తెలుగుదేశం పార్టీని అక్కడ నామినేషన్ కూడా వేయలేదు. ప్రస్తుతం 12 మంది నామినేషన్ వేశారు. కనీసం అక్కడ ప్రజాస్వామ్యం కొనసాగుతూ ఉంది అని విశ్లేషణ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అక్కడ గెలిస్తే ప్లస్ వైసీపీ పట్టు నిలబెట్టుకుంటే పరువు దక్కుతుంది. రాబోయే కొద్ది గంటల్లోనే ఎన్నికలు పూర్తి చేసుకుని ఫలితాలు కూడా వస్తాయి కాబట్టి ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం.